Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల వరకు కూడా ఈ రాశుల వారికి విశేషమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహానికి చాలా ముఖ్యమైనటువంటి స్థానం ఉంది. దీనిని అత్యంత సానుకూలమైన గ్రహంగా భావిస్తారు. బృహస్పతి సంచారం అన్ని రాశులపైన ప్రభావితం చూపిస్తుంది. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన బృహస్పతి తన నక్షత్రాన్ని మార్చుకుని రోహిణి నక్షత్రానికి ప్రవేశించాడు. ఏప్రిల్ వరకు కూడా బృహస్పతికి కటాక్షం అయితే ఉంటుంది. ఇది చంద్రుని నక్షత్రం కావడంతో కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. రోహిణి నక్షత్రంలో ఉన్న బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదవ తేదీ వరకు ఇదే నక్షత్రంలో సంచరిస్తాడు. దీని ఫలితంగా ఈ రాశుల వారికి ఏప్రిల్ పదవ తేదీ వరకు అదృష్టలక్ష్మి వరిస్తుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు గురుడు గురు భగవానుడు రోహిణి నక్షత్రంలో సంచరించడం వల్ల వృషభ రాశి వారి జాతకులకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. ఏ పనులు చేపట్టినా వారికి విజయవంతంగా పూర్తి చేస్తారు. వృషభ రాశి జాతకులకు సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. వీరికి అదృష్టం అండగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో వీరు వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఇది వృషభ రాశి వారికి అదృష్టాన్ని తీసుకువచ్చే సమయము. కర్కాటక రాశి వారికి రోహిణి నక్షత్రంలో బృహస్పతి సంచారము శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలతో ఈ సమయంలో ఏ పని చేసినా గుర్తింపు వస్తుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. అవివాహితులకు వివాహం కుదురుతుంది. జీవిత భాగస్వామి యొక్క మద్దతు కూడా రాబోతుంది. సింహరాశి వారికి బృహస్పతి రోహిణి నక్షత్ర సంచారం కారణంగా సింహరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు ఆర్థికంగా లాభాలు పొందుతారు. కొత్త పెట్టుబడులు లాభాలు వస్తాయి. ఉద్యోగం చేసేవారికి, వ్యాపారం చేసేవారికి మంచి పురోగతి వస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పనిచేసే చోట పై అధికారుల మన్ననలు పొందుతారు. ఈ సింహరాశి వారికి అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.